మార్చి పద్నాలుగున పితాపురం వేదికగా జనసేన పన్నెండో ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో భాగంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందు ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిసెట్టి శ్రీనివాస్ తనయుడు జనసేన యువ నాయకులు బొలిసెట్టి రాజేష్ చలో పితాపురం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు బొలిసెట్టి రాజేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ రాష్ట్రానికి భవిష్యత్తు అని ప్రజలు అనుకునే విధంగా సభ నిర్వహిస్తున్నారని ఆ సభకు బొలిసెట్టి శ్రీనివాస్ క్రౌడ్ మేనేజ్మెంట్ గా నియమించినందుకు గర్వంగా ఉందని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో నిర్వహిస్తున్న సభను పండుగ వాతావరణంలో ఘనంగా సక్సెస్ చేయాలని కోరారు ఆవిర్భావ దినోత్సవాన్ని మనం స్టార్ట్ చేసుకున్నాం అంటే అప్పుడు మనం పార్టీని స్టార్ట్ చేసాం రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే దశాబ్ద కాలం మనం పోరాటంలోనే ఉన్నాం మంచి చేయమని మనం ప్రశ్నించడానికే ఉన్నాం అప్పటి వరకు ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం అంటే ఖచ్చితంగా ఇప్పుడు పండగలా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఎందుకంటే పోరాటం నుంచి పండుగ చేసుకునే స్థాయికి మనం ఎదిగామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కష్టాన్ని మీ మీ టైంని అంత ఇచ్చారు పార్టీ కోసం ఇప్పుడు మనం పండగలా చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ అందరినీ కూడా నేను ఒక్కటే కోరుకుంటా ఉన్నా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా మన ఎస్పెషల్లీ మన తాడేపల్లిగూడ నియోజకవర్గం మన పక్కన ఉన్న నియోజకవర్గాల నుంచి మన జనసైనికులందరూ కూడా పెద్ద ఎత్తున కొన్ని లక్షలాదిగా తరలి తరలి అక్కడికి మనం పిఠాపురం రీచ్ అవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్న పద్నాలుగో తారీఖుని కళ్యాణ్ గారి గురించి ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ఒక రాజకీయ రాజకీయంగా ఉన్న నాయకుడు తన సొంత డబ్బులు తీసుకెళ్ళి ఖర్చు పెట్టే అంత స్థితిలో నాకు తెలిసినంతకు ముందు ఎప్పుడు ఎలాంటి నాయకుడిని ఎప్పుడు మనం చూడలేదు మొట్టమొదటిసారిగా ఎప్పుడు మనం చూస్తూ ఉన్నాం కళ్యాణ్ గారిని సో అంటే గెలిచిన తర్వాత చాలామంది లైట్గా తీసుకుంటూ ఉంటారు ఏముంది ప్రభుత్వం నుంచి మనం సహాయం చేస్తున్నాం కదా కానీ అట్లా కాదు ఆయన సొంత జీతాన్ని కూడా ఇంకా ప్రజల కోసం వాడేంత వ్యక్తిత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి కింద మనం ఉండటం మనం గర్వంగా ఫీల్ అవ్వాలి ఆ పార్టీలో ఉన్నందుకు అదే ప్రేమని మనం రేపొద్దున పద్నాలుగో తారీఖున కూడా చూపించాల్సిన అవసరం ఉంది దయచేసి మీరందరికీ అందరికీ నేను వేడుకునేది ఏంటంటే ఆ రోజున మన ఇంటి పెళ్ళిలా మీరు అందరూ కూడా బయలుదేరి అక్కడికి వచ్చి జాగ్రత్తగా మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి దాని మీదే మనం గత వారం రోజులుగా వర్కౌట్ ఈ పనిని కూడా చేస్తూ ఉన్నాం ఇవాళ దాన్ని ఉద్దేశించే పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది సెలవు పెట్టాపురం అని సో మీరు అందరూ కూడా పద్నాలుగుని ఆ పండగకి అటెండ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై హింద్